దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. ఈ ఉదయకాల సమయంలో మత్తయి సువార్త 15వ అధ్యాయం 10వ వచనం 11వ వచనం చదువుకుందాం. జనసమూహములను పిలిచి మీరు విని గ్రహించుడి, నోట పడునది మనుష్యుని అపవిత్రపరచదు, కానీ నోట నుండి వచ్చినదియే మనుష్యుని అపవిత్రపరచునని వారితో చెప్పెను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో దేవాది దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, వారి శిష్యుల్ని పిలిచి అంటండి, వారి జనసమూహాన్ని కూడా పిలిచి ఏం చెప్తున్నాడంటండి, నోట పడునది అంటే నోట్లో ఏమైతే పడుతుందో అదైతే అపవిత్రపరచదు, కానీ నోట నుండి ఏమైతే వస్తుందో బయటికి అది మనల్ని అపవిత్రపరుస్తుంది అని యేసుక్రీస్తు ప్రభువారు సెలవిస్తున్నారు. అవును కదండి, మనకు తెలుసు, మనము ఏదన్నా తినకూడని వస్తువులు మనం తింటున్నప్పుడు మనం అనుకుంటాము మనం అపవిత్రపరచబడ్డాము, మనము ఆయన ఆజ్ఞను తిరస్కరిస్తున్నాము, లేకపోతే మనము తప్పు చేశాము అని మనము చాలా అనుకుంటూ ఉంటాము. చాలా సందర్భాల్లో కూడా మనం ఏదైనా తినని మాంసాన్నైనా మనం తింటున్నప్పుడు ఇది అపవిత్రమైనది అని మనము వాటిని విసర్జించుకుంటూ ఉంటాము. కానీ దేవాది దేవుడు ఏమని సెలవిస్తున్నారంటే, నువ్వు నోట్లోంచి ఏమైతే బయటకు వస్తుందో అది నిన్ను అపవిత్రపరుస్తుంది, అంతేకాని నీ నోట్లోకి ఏం వెళ్తుందో అది నిన్ను అపవిత్రపరచదు. ఎందుకంటే నోటిలో నుంచి బయటకు వచ్చేదంటే మన హృదయంలో ఉన్న తలంపులు. ఇంకా పై వచనాల్లో చూసుకుంటే కనుక యేసుక్రీస్తు ప్రభువారు సెలవిస్తున్నారు. అందుకు పేతురు గారు అడుగుతారనమాట, ఈ ఉపమానానికి అర్థమేంటి దేవా అని అడుగుతున్నప్పుడు 17వ వచనంలో చెప్తున్నారు, నోటిలోనికి పోవునదంతయు కడుపులో పడి బహిర్భూమిలో విడవబడెను, కానీ నోట నుండి బయటికి వచ్చినవి హృదయములో నుండి వచ్చును. అవును కదండి, మన నోట్లో నుంచి ఏమైతే వస్తుందో మన ఆలోచనలు, అలాగే మన హృదయంలో ఉన్న తలంపులు మనం ఏదైతే ఆలోచించుకుంటామో, మన మనసులో ఏమైతే ఉందో, మన ఏమైతే ఆలోచిస్తామో, మన మైండ్లో కూడా ఏమైతే ఉందో అదే మన నోట్లో నుంచి వస్తుందండి. అదే దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారము, దేవదూషణ హృదయంలో నుండే వచ్చును. ఇంకా ఇవి చాలా తక్కువ, కానీ మనం ఇంకా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాము కదండి. ఇంకా భయంకరంగా ఎవరిని ఎలాగైతే నాశనం చేయాలి, ఎవరిని ఎలా తిట్టాలి, ఎలా కొట్టాలి, ఎలా చంపాలి, ఇంకా అనేకమైనవి వాళ్ళ దగ్గర మనం ఎలాగ అపహరించుకోవాలి అని వాళ్ళని మభ్యపెట్టి మాయలో పెట్టి ఎలా మాట్లాడాలి అని అనేకమైన మన తలంపులతో మనం ఉంటా ఉంటాము. కానీ అవన్నీ నంటండి మన హృదయంలో నుంచి వస్తున్నాయి కాబట్టి అవే మనల్ని అపవిత్రపరుస్తాయి. అవే మనకి దేవునికి చాలా అడ్డుగోడగా ఉంటున్నాయి. ఎందుకంటే భయంకరమైన అపవిత్రత మన హృదయంలో ఉన్నప్పుడు, మన తలంపుల్లో ఉన్నప్పుడు ఆయనకి మనము చాలా దూరంగా ఉంటామండి. అదే అపవిత్రత, అదే ఆయనకి అయిష్టమైనది. అంతేగాని మనము ఏదైనా తిన్నప్పుడు కానీ ఏమైనా తాగినప్పుడు కానీ అదైతే మనల్ని అపవిత్రపరచదని దేవాది దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనతో మనం మాట్లాడుతున్నారు. మనము ప్రతి దినము కూడా మరి చాలా భయంకరంగా అపవిత్రపరుస్తూ ఉంటాయి. అవన్నిటిని కూడా మనము విసర్జించుకోవాలి, మనం విడిచిపెట్టుకోవాలి. మన హృదయంలోనికి రానివ్వకుండా వాటిని దూరపరుచుకున్నప్పుడు మనము ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా మనం ఉంటామని దేవాది దేవుడు సెలవిస్తున్నారు. మనము అపవిత్రపరిచే ప్రతి స్వభావాన్ని మనం కలిగి ఉండకూడదు, కానీ మన హృదయాన్ని మనము నిరంతరము పవిత్రపరుచుకోవడానికి, అలాగే మన హృదయంలో వచ్చే ప్రతి తలంపులను కూడా కడిగేసుకుని మా తల కడిగేసుకోవడానికి మనం మనస్సుని ఉద్రేకపరుచుకుంటూ ఉండాలి. మనకి అనేకమైన చెడు స్వభావాలు, చెడు ఆలోచనలు, ఉక్రోషాలు వచ్చినప్పుడు వాటిలన్నీ తుడిచిపెట్టుకుంటూ ఉండాలండి. వాటిని మనలో నింపుకుంటూ ఉన్నామనుకోండి, అవి ఇంకా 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 ఎక్కువ పెరిగిపోయి మన హృదయం అంతా చెడిపోతూ ఉంటుంది. ఇంకా ఇదే చెడు ఆలోచనలతో ఉంటుంది. కానీ అప్పుడే మనకి ఏదైనా చెడు తలంపులు వచ్చినప్పుడు వెంటనే దేవాది దేవుణ్ణి ప్రార్థించుకుంటూ, ఆయన్ని స్తుతించుకుంటూ, ఆయన పాటలు పాడుకుంటూ ఉన్నప్పుడు మన హృదయంలో ఉన్న ఆ ప్రతి చెడు తలంపులు కూడా బయటికి పోతాయండి. అప్పుడు మన హృదయం అంతా మరొక్కసారి మళ్ళా నూతనంగా ఫ్రెష్గా అవుతుంది. మరి అటువంటి చెడు తలంపులు మన హృదయంలోనికి రానివ్వకుండా అనుదినము ఆయన్ని స్తుతించి, ఆయన నామాన్ని ఘనపరిచి, ఆయన కృపను పొందుకుని ఆయన బిడ్డలుగా ఉందామా? మరి దేవుడి వాక్యం దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.